నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు వైజాగ్కి సంబంధించి ఒక చారిత్రాత్మక ఒప్పందం జరిగింది. దీనివల్ల రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం జరగనుంది, విశాఖపట్నానికి ఎలాంటి ఉపయోగం జరగనుంది, అలానే నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారికి ఎలాంటి న్యాయం జరగనుంది అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు ఆ ఒప్పందం ఏంటి అంటే, విశాఖపట్నానికి గూగుల్ అనుబంధ సంస్థ అయిన పదిహేను బిలియన్ల డాలర్లతో కూడిన one gigawatt hyper scale data సెంటర్ని వైజాగ్కి తీసుకురాబోతున్నారు. దానికి సంబంధించిన ఒప్పందమే ఈరోజు జరిగింది. మరి దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, గూగుల్ సంస్థకి సంబంధించి అనుబంధ సంస్థ అయిన one gigawatt hyper scale data సెంటర్ని విశాఖపట్నానికి తీసుకొస్తున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. దీనివల్ల యువతకి కానీ రాష్ట్రానికి కానీ విశాఖపట్నానికి కానీ ఎలాంటి లాభాలు ఉన్నాయి అనేది కొంచెం చెప్పండి సార్.
ఇప్పుడు వాస్తవంగా రాష్ట్ర విభజన జరిగిన నాటి నుంచి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొనసాగిన రోజు హైదరాబాద్ కేంద్రంగా I T and I T enabled సంస్థలన్నీ గ్రౌండింగ్ అయినాయి. ఆ రోజు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది. హైదరాబాదుకున్న నైసర్గిక అడ్వాంటేజ్ పరంగా కానీ, వాతావరణ పరిస్థితుల సానుకూలత దృష్ట్యా కానీ, ఒక నగరంగా అక్కడ క్రియేట్ చేయబడ్డ సివిక్ కమ్యూనిటీస్ దృష్ట్యా చూసుకున్నప్పుడు ప్రభుత్వం కూడా బ్రాండ్ హైదరాబాద్ని చాలా సావకాశంగా ప్రమోట్ చేసుకోగలిగింది. దాని ఇంపాక్టు హైదరాబాదు గ్లోబల్ IT మ్యాప్లో ఒక కీలక స్థానాన్ని సంపాదించుకోగలిగింది. లక్షలాది సీటింగ్ కెపాసిటీ తోటి ఒక ఆర్థిక వనరుగా కూడా హైదరాబాదు రూపుదిద్దుకోగలిగింది. ఒకసారి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత లక్షలాది ఇంజనీర్లు ప్రతి సంవత్సరం గ్రాడ్యుయేట్ అయ్యే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వీస్ సెక్టార్కి సంబంధించిన ఉపాధి అవకాశాలు కొరవండి. పూర్తి గ్రామీణ ప్రాంత నేపథ్యం ఉన్న రాష్ట్రం. దాంతో ఏమైపోయింది, హైదరాబాదో చెన్నయ్యో బెంగళూరు వలసల మీద తప్ప రాష్ట్రంలో సొంతంగా ఉపాధి కల్పన చేసుకోలేని పరిస్థితి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో హెచ్సిఎల్ లాంటి సంస్థల్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలిగారు. అలాగే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ లాంటి హెచ్ఎస్బిసి లాంటి కొన్ని సంస్థలను విశాఖపట్నంలో కూడా గ్రౌండింగ్ చేయించుకోగలిగారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆ చొరవ కొనసాగించిన పర్యవసానం రాష్ట్ర యువత వలసల మీద మాత్రమే ఆధారపడాల్సిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేక, వలసలు వెళ్ళి వేరే ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు దక్కించుకోలేక రాష్ట్ర యువత ఒక నైరాశ్యంలో మునిగిపోతూ ఉన్నారు.
ఒక రకంగా యువత కొందరు ఆ నైరాశ్యంలో నుంచి వాళ్ళు మాదక ద్రవ్యాలు వంటి పెడధోరణులకు కూడా అలవాటు పడతా ఉన్నారు. నేర ప్రవృత్తి పెరుగుతూ ఉంది. అటువంటి స్థితిలో యువత కోల్పోతున్న ఆ ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ తిరిగి నిలబెట్టాలి అన్నా, ఆ యువత ఆ విధమైన నైరాశ్యంలో మునిగిపోతున్న దాన్ని చూసి మనోవేదనకు గురవుతున్న వాళ్ళ తల్లిదండ్రుల్లో తిరిగి ఆత్మస్థైర్యాన్ని నింపాలి అన్నా కూడా అది పాలకులుగా మన బాధ్యత అని చెప్పని గుర్తెరిగిన చంద్రబాబు నాయుడు గారు తాను ప్రతిపక్షంలో ఉండగానే లోకేష్ గారి పాదయాత్ర సందర్భంగా ఆయన ఆ పాదయాత్రకి సంకల్పించిందే యువతను లక్ష్యంగా చేసుకొని ఆ పాదయాత్రకి పెట్టుకున్న పేరే యువగళం అని చెప్పని ఆ రోజు ఆ పాదయాత్ర ప్లాట్ఫామ్ మీద నుంచి ఆయన మా మాకు గనక అధికారం మీరు కట్టబెట్టిన పక్షంలో రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏ రూపంలో అయినా సరే ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ ఇరవై లక్షల ఉద్యోగ కల్పన చేస్తామని ఒక వాగ్దానం చేశారు. వాస్తవంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అంతటి భారీ విజయం దక్కించుకోవడానికి అతి కీలకంగా ఉపయోగపడ్డ వాగ్దానం అది. మరి వాగ్దానం అయితే చేశారు ఇరవై లక్షల ఉద్యోగ కల్పన చేస్తానని చెప్పని, మరి దాన్ని నెరవేర్చుకోవాలి అని అంటే కనీసం ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు రావాలి రాష్ట్రానికి. ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు రావాలి అని అంటే మరి దానికి కావాల్సిన యాంబియన్స్ సెట్ చేయాలి, మెరుగైన ప్రభుత్వ పాలసీస్ ఉండాలి, ప్రాపర్గా రాష్ట్రాన్ని బ్రాండింగ్ చేసుకోవాలి, road infrastructure, port infrastructure, rail infrastructure, airport infrastructure, power availability, మెరుగైన హ్యూమన్ రిసోర్సెస్, వీటిని అన్నింటినీ సమాయత్తం చేసుకోవాలి. భూమి, నీరు సక్రమంగా సకాలంలో కంపెనీలకు అందించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మెరుగైన గవర్నెన్స్ ఉండాలి, స్థిరమైన గవర్నెన్స్ ఉండాలి, శాంతి భద్రతలు కాపాడబడతా ఉండాలి. వీటిని అన్నిటినీ సమపాళలో సమన్వయం చేసుకుంటా పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ప్రాపర్గా బ్రాండింగ్ చేస్తూ వచ్చారు. దాంతో ఈ పదహారు నెలల పరిపాలనలో సుమారుగా పది పదకొండు లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు ఖరారైనవి. ఇవన్నీ ఒక ఎత్తు ఇప్పటివరకు జరిగిన ఒప్పందాలు. ఇప్పుడు ఈరోజు జరిగిన ఒప్పందం మీరు ఇందాక ప్రతిపా చెప్పినట్టుగానే గూగుల్ ద్వారా ప్రతిపాదించబడ్డ పదిహేను బిలియన్ డాలర్ల డేటా సెంటర్ గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ద్వారా పదిహేను బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్.
Yes sir.
వాస్తవంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా హయాంలో కూడా ఆనాటికి దేశంలో అతిపెద్ద ఎఫ్డిఐ కియా ప్లాంటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే గ్రౌండింగ్ అయింది. మళ్ళీ ఇప్పుడు దేశంలోనే ఇప్పటి వరకు కనీ విని ఎరుగనంతటి పెద్ద investment, single largest investment fifteen billion ఇప్పటిదాకా భారతదేశంలో ఎప్పుడు రాలా.
ఎఫ్డిఐ అంటే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎన్టీపీసీ ద్వారా గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు లక్ష ఎనభై ఐదు వేల కోట్లు శంకుస్థాపన అయింది. లక్ష అరవై వేల కోట్ల రూపాయల ఆర్సెలర్ మిట్టలు ప్రతిపాదన ఆమోదం పొందింది. తొంభై ఐదు వేల కోట్ల రూపాయల బీపీసీఎల్ రిఫైనరీ ఆమోదం పొందింది. కానీ ఒక ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంటు సుమారుగా లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్, సింగిల్ ఇన్వెస్ట్మెంట్ ఒక రాష్ట్రంలోకి ఎల్జీకి సంబంధించి ఎలక్ట్రానిక్ సంస్థ ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడుతూ ఒక సంస్థ ఏర్పాటు చేస్తుంది. వాస్తవంగా ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఒక సంస్థ ఏర్పాటు చేయడం అంటే చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్ అది. కానీ మనం వింటూ ఉన్న ఈ లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ప్రతిపాదనలు మనం వింటూ ఉండేటప్పటికీ ఐదు వేల కోట్లు అనేది చాలా పీనట్ లాగా అనిపిస్తుంది మనకి. అంటే ఇవాళ ఈ విశాఖపట్నానికి ఈ ఒప్పందం ఖరారు కావటం, దీని ఇంపాక్ట్ ఎంత ఉపాధి దక్కుద్ది అనేది ఇమ్మీడియట్గా, అంటే ఈ లక్షా ముప్పై వేల కోట్ల రూపాయల ఇంపాక్టు రాబోయే ఐదు సంవత్సరాల్లో సుమారుగా లక్షా ఎనభై వేల మందికి ఉపాధి కల్పనకి దీని ద్వారా ఛానలైజ్ అవుద్ది అని చెప్పని. కారణం ఏంటి అంటే ఇప్పుడు ఈ సంస్థ గ్రౌండింగ్ అయింది. దీనికి తోడు రీసెంట్గా three four days back Sify వాళ్ళ డేటా సెంటర్కి లోకేష్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది.
అవును
అదానీ వాళ్ళ డేటా సెంటర్ ఎప్పుడో ఒప్పందం ఖరారయ్యింది.
అవును.
వీటికి తోడు ఇప్పుడు టీసీఎస్ వాళ్ళు కూడా రేపు టీసీఎస్ IT company విశాఖపట్నంలో ప్రారంభం కాబోతా ఉంది. ఆ ప్రారంభోత్సవ సభలోనే సుమారుగా లక్ష కోట్ల రూపాయల వాళ్ళ డేటా సెంటర్ ప్రతిపాదన కూడా అనౌన్స్ చేయబోతున్నట్టుగా వార్తలు వింటూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ అష్యూర్ చేశారు అని చెప్పని. మరి ఇవన్నీ వింటున్నప్పుడు మరి విశాఖపట్నానికి ఒక ప్రాపర్ టేకాఫ్ అయిపోయింది.
అవును.
అంటే ఇవాళ ప్రపంచంలోనే అతి పెద్ద డేటా హబ్గా విశాఖపట్నం రూపాంతరం చెందబోతా ఉంది. దానికి కారణం ఏంటంటే ప్రభుత్వ పరంగా జరుగుతూ ఉన్న ఫెసిలిటేషన్, వాళ్ళకి కావాల్సిన భూమి త్వరగా ఇస్తూ ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన వాటరు సముద్రం నుంచి డీశాలిటేషన్ ప్రాజెక్టు ద్వారా వాటర్ అందిస్తూ ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన నాన్ కన్వెన్షనల్ పవర్ వాళ్ళే క్యాప్టివ్ యూనిట్స్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రతిపాదిస్తూ ఉన్నారు. మెటా వైపు నుంచి కూడా వాళ్ళు కూడా అండర్ సీ కేబుల్ విశాఖపట్నంలో గ్రౌండింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి వాళ్ళు కూడా నాన్ కన్వెన్షనల్ పవరు వాళ్ళే ఎస్టాబ్లిష్ చేసుకుంటాము అని చెప్పని ప్రతిపాదిస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే రాబోయే రెండు మూడు నెలల్లో, ఎందుకంటే రేపు నవంబర్ పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులో విశాఖపట్నంలో సిఐఐ కన్వెన్షన్ జరగబోతా ఉంది. ఆ కన్వెన్షన్ వే వేదికగా ఇంకా లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు ఖరారవడానికి ఆస్కారం ఉంది. అదే సందర్భంలో రాయలసీమ ప్రాంతంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు.
అదే ఏరోస్పేస్ లాంటి కంపెనీలు చాలా ప్రధానంగా ప్రతిపాదిస్తూ ఉన్నారు. ప్రకాశం జిల్లా వెనకబడ్డ ప్రాంతంలో దొనకొండ దగ్గర మొన్న బీడీఎల్కి సంబంధించి మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పన్నెండు వందల కోట్ల రూపాయలతో ప్రతిపాదించారు. అక్కడ కావాల్సినంత భూమి ఉంది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయినా లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదిస్తున్నట్టు పోలవరం సోమశిల లేకపోతే పోలవరం బనకచర్ల ఎటు నుంచి ఏ ప్రాజెక్టు ప్రతిపాదించినా కూడా అక్కడ పుష్కలంగా నీటి లభ్యత ఉంటుంది. అటువంటి ప్రాంతాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ డిఫెన్స్ ఇండస్ట్రీస్ లాంటివి అక్కడ ప్రమోట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇరవై లక్షల ఉద్యోగ కల్పన దిశగా ప్రభుత్వం తొలడుగులేసింది. ఆ ఇరవై లక్షల ఉద్యోగ కల్పన కనుక ఈ ఐదు సంవత్సరాల్లో సాధించగలిగితే ఇంకొక యాభై అరవై లక్షల మందికి పరోక్ష ఉపాధి దక్కుద్ది. అంటే ఓవరాల్గా ఇప్పుడున్న ఉపాధి అవకాశాల కన్నా ఇంకొక డెబ్బై ఎనభై లక్షల మందికి మెరుగైన జీవన ప్రమాణాలతో కూడుకున్న ఉపాధి కనుక దక్కింది అని అంటే అదనంగా మార్కెట్ ఎంత పొటెన్షియాలిటీ పెరుగుద్ది, మార్కెట్ అవకాశాలు ఎంత పెరుగుతాయి, దానివల్ల సంపద సృష్టి ఎంత జరుగుద్ది, నిర్మాణ రంగం కానీ ఇంకో రంగం ఇంకో రంగం ఎంత అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది, వీటన్నిటి ద్వారా ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ ఎంత పెరుగుతాయి.
ఓకే. అవును.
కాబట్టి అదనంగా ట్యాక్స్ రెవెన్యూస్ పెరిగే కొంది ప్రభుత్వం దాన్ని మరింత విస్తృతంగా అభివృద్ధి కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమాల మీద, సంక్షేమం మీద ఖర్చు పెట్టడానికి వెసులుబాటు తగ్గుద్ది, అప్పులు క్లియర్ చేయడానికి ఆస్కారం కలుగుద్ది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ప్రాపర్ టేక్ ఆఫ్ మోడ్లోకి వచ్చేసింది. మన చుట్టూ ఉన్న ఆల్రెడీ పారిశ్రామికంగా, ఉపాధి కల్పన పరంగా, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా అభివృద్ధి చెందిన రాష్ట్రాలు ఉన్నాయి. ఓ పక్క తెలంగాణ, ఓ పక్క తమిళనాడు, ఓ పక్క కర్ణాటక, ఒక హైదరాబాదు, ఒక బెంగళూరు, ఒక చెన్నై మన చుట్టూ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ డెవలప్మెంట్ తోటి, ఎస్టాబ్లిష్డ్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియాలిటీ తోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలబడి ఉన్నాయి.
అవును. అవును.
వాటిని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, visakhapatnam నగరాన్ని, అమరావతి ప్రాంతాన్ని, తిరుపతి ప్రాంతాన్ని, రాయలసీమ ప్రాంతాన్ని, ఇలా ఒక్కొక్క ప్రాంతాన్ని ఆయా ప్రాంతాల్లో ఉన్న నైసర్గికంగా ఉన్న అడ్వాంటేజెస్ని ప్రమోట్ చేసుకుంటా అక్కడ ఏ ఏ ఇండస్ట్రీస్ని ఛానలైజ్ చేయొచ్చు, ఏ ఏ విధమైన ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు, ఎంతమందికి ఉపాధి కల్పన చేసుకోవచ్చు అనేది ప్రభుత్వం ప్రయారిటీస్ డిసైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా ప్రమోట్ చేస్తూ వెళ్తున్నారు. కాబట్టి నూటికి నూరు పాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానానికి అనుగుణంగానే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ మాటను నిలబెట్టుకునే దిశగానే ప్రయత్నం చేస్తున్నారు. ఇరవై లక్షల ఉద్యోగ కల్పన అనేది నూటికి నూరు పాళ్ళు సుసాధ్యం చేసి ఆ ఫలాలని రాష్ట్ర ప్రజలకు బహుమతిగా ఇవ్వడానికి తగిన భూమిక ఈరోజు జరిగిన ఒప్పందం ద్వారా సాకారం అయిందనేది వాస్తవం. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఒక్క విశాఖపట్నంలో I T and I T enabled ద్వారానే ఐదు లక్షల మందికి ఉపాధి కల్పన చేస్తామని చెప్తున్నారు.
అవును.
మరి ఆ పక్కనే ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ వస్తూ ఉంది, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ వస్తూ ఉంది, ఇంకా ఎన్ని ప్రాజెక్టులు ఆయా ప్రాంతాల్లో రాబోతూ ఉన్నాయో. వీటికి తోడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్తగా ఇంకొక డిమాండ్ వస్తూ ఉంది. అంటే ఈస్ట్ వెస్ట్, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలు కొంత నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. ఆ అక్కడ రాయలసీమ మీదో ఉత్తరాంధ్ర మీదో చేపిస్తున్న ఫోకస్ ఈ ఐదు జిల్లాల విషయంలో కొంత తగ్గింది అన్న అసంతృప్తి కొంత ఆయా ప్రాంత ప్రజల్లో వ్యక్తమవుతూ ఉంది.
అవును.
వాటిని కూడా అధిగమించే విధంగా అమరావతి ప్రాంతాన్ని అదే అదే సైమల్టేనియస్గా ఈస్ట్ గోదావరి నుంచి ప్రకాశం జిల్లా వరకు ఉన్న ప్ర ఆ జిల్లాల్లో కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్న వనరుల ప్రాతిపదికగా అక్కడ కూడా ప్రయారిటైజ్ చేసుకొని అభివృద్ధి చేసిన పక్షంలో నూటికి నూరు పాళ్ళు రాష్ట్రం మొత్తం ఒకే విధమైన అభివృద్ధి ప్రణాళికలతోటి ఉపాధి కల్పన పరంగా ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతూ, జీవన ప్రమాణాలు మెరుగుపడుతూ, పర్ క్యాపిటల్ ఇన్కమ్ మెరుగుపడుతూ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడటానికి ఎన్డీఏ కూటమి దోహదం చేసినట్టుగానే భావించవచ్చు.
Okay, right. Thank you so much sir.